లకారం దాకా వెళుతుందనుకున్నారు. న్యూ ఇయర్ వచ్చేసరికి పది గ్రాముల గోల్డ్ రేట్ లక్ష టచ్ చేస్తుందనుకున్నారు. కానీ అదేం విచిత్రమో, బంగారం రేటు తగ్గుతోంది. మంచి తరుణం మించిన దొరకదు అంటూ మురిపిస్తోంది. కార్తీక మాసంలో పెళ్లిళ్ల సీజన్లో పసిడి రేటు టెంప్ట్ చేస్తుంటే స్టాక్ మార్కెట్లో నష్టాల పోటు మదుపరులను ముంచేస్తోంది. ట్రంప్ గెలుపుతోనే ఇవన్నీ జరుగుతున్నాయా? ఇతరత్రా కారణాలేమైనా ఉన్నాయా?
కాలరెగరేస్తోన్న డాలర్, నేల చూపుల రూపాయి, దిగొస్తోన్న బంగారం, దలాల్ స్ట్రీట్ హాహాకారం, ప్రపంచంపై ట్రంప్ ఎఫెక్ట్. పసిడి ధరలు పడిపోతున్నాయి. స్టాక్ మార్కెట్ బేర్మంటుంటే బంగారం ధర కూడా తగ్గిపోతోంది. దలాల్ స్ట్రీట్లో మదుపర్లు గొల్లుమంటుంటే అతివలను రా రమ్మని పిలుస్తోంది బులియన్ మార్కెట్. ఐదు రోజులుగా వరుసగా తగ్గుతూనే ఉంది బంగారం ధర. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకు దిగొచ్చింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు డెబ్బై వేల నాలుగు వందల యాభై రూపాయలకు తగ్గింది. నాలుగు రోజుల్లోనే పది గ్రాములపై దాదాపు మూడు వేల రూపాయలు తగ్గిందంటే కలయా నిజమా అని గిల్లుకు చూసుకుంటున్నారు పసిడి ప్రియులు. ఓ దశలో ఎనభై రెండు వేల రూపాయలకు ఎగువన ఆల్ టైమ్ రికార్డుని నమోదు చేసిన పసిడి పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు కొండ దిగొస్తోంది. దేశీయ బులియన్ మార్కెట్లో వరుసగా ఐదో రోజు బంగారం ధరలు తగ్గాయి. ఇంత సడన్ గా పసిడి ఎందుకంతలా తగ్గుతోంది అంటే అంతా ట్రంప్కి thanks చెప్పాలి. అవును, ఆయన గారు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచాకే ప్రపంచమంతా పసిడి టెక్కు తగ్గింది. అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి ఇంకా సమయమున్నా ట్రంప్ గెలుపుతో ప్రపంచ మార్కెట్ ప్రభావితమవుతోంది. అప్పటిదాకా ముట్టుకోలేరన్నట్టు మురిపించిన బంగారం ధర నెమ్మదిగా తగ్గుతూ వస్తోంది. ఇన్వెస్టర్లు బంగారం నుంచి తమ పెట్టుబడులను స్టాక్ మార్కెట్లతో పాటు ఇతర పెట్టుబడులకు మళ్లిస్తూ ఉండడం కూడా గోల్డ్ రేట్స్ డౌన్ఫాల్ కి మరో ముఖ్య కారణం.
ఇటు పక్క ఇజ్రాయెల్ కానీ అటుపక్క యుక్రెయిన్కి కానీ యునైటెడ్ స్టేట్ నుంచి బాగా సపోర్ట్ వచ్చింది. అయితే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన ముందే చెప్పాడు కాబట్టి నేను ఎటువంటి సపోర్ట్ చేయకపోవచ్చు అని, దాంతో యుద్ధం ఆగిపోయే పరిస్థితులు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి బంగారం కొనుక్కొని దాచుకోవాలి అని చెప్పి గవర్నమెంట్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళందరూ ప్రస్తుతానికి దాన్ని విడిచేశారు. రెండో ముఖ్యమైన కారణం ఏంటంటే చైనా ఒక డెసిషన్ తీసుకుంది. అక్టోబర్ నుంచి కూడా రాబోయే ఆరు నెలల పాటు మేము ఇంకా గోల్డ్ ఇంపోర్ట్ చేసుకోము, I mean gold కొనుక్కోము అని చెప్పి ఒక డెసిషన్ తీసుకుంది. దాంతో అంతర్జాతీయంగా డిమాండ్ తగ్గింది.
మొన్నటిదాకా పసిడి దూకుడు చూస్తుంటే ఈ సంవత్సరాంతానికి పది గ్రాముల బంగారం ధర లకారం దాటుతుందనుకున్నారు. మన వల్ల కాదని మధ్యతరగతి డీలా పడేలా మిడిసి పడింది పసిడి. కానీ అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాల ప్రభావం బులియన్ మార్కెట్ని హిట్ చేసింది. ట్రంప్ గెలవడమే ఆలస్యం, బంగారం ధర తగ్గుతూ వస్తోంది. చివరికి అంచనాలు ఎలా ఉన్నాయంటే పది గ్రాముల బంగారం ధర అరవై వేల దాకా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్తున్నారు. Not only Trump, global market నుంచి నెగటివ్ సంకేతాలు, అంతర్జాతీయంగా నిల్వలు, ద్రవ్యోల్బణం వంటి అంశాలు పసిడి ధరల్ని ప్రభావితం చేస్తున్నాయి. బంగారమే బెట్టు తగ్గించుకుంటే వెండిదేముంది, పసిడితో పాటు అది కూడా తగ్గుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కిలో వెండి ధర లక్షా వెయ్యికొచ్చింది. ట్రంప్ గెలవగానే డాలర్ ఒక్కసారిగా రికార్డు స్థాయికి ఎగబాకింది. దీంతో అంతర్జాతీయంగా గోల్డ్ రేటు ఒకే రోజు ఔన్స్కు అరవై ఐదు డాలర్లకు పైగా పతనమైంది. డాలర్, గోల్డ్ అవిభక్త కవలల్లాంటివి. డాలర్ విలువ పెరిగితే ఈక్విటీ మార్కెట్లు, బాండ్ ఈల్డ్స్ పై పెట్టుబడిదారులు ఆసక్తి చూపుతారు. అదే సమయంలో బంగారంపై ఆసక్తి తగ్గుతుంది. పెట్టుబడులు తగ్గడంతో సహజంగానే బంగారం ధరలు తగ్గుతాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడిదే జరుగుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయంతో డాలర్ ర్యాలీ కొనసాగుతోంది. అది పెరిగే కొద్దీ బంగారం పడిపోతుందని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. డాలర్ ఇండెక్స్ నాలుగు నెలల గరిష్ట స్థాయికి పెరగడంతో బిక్కమొహమేస్తోంది బంగారం. ఇంతేనా, ఇంతకంటే తగ్గుతుందా అనే మీమాంసతో వెయిటింగ్లో ఉన్నారు కొనుగోలుదారులు.
సో యూఎస్ ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత వెరీ బిగ్ ఇంపాక్ట్ వచ్చిందని చెప్పవచ్చు అండి జ్యువెలరీ సెక్టర్లో. సో దాదాపు రెండు వేల ఎనిమిది వందల డాలర్ల ఒక ఔన్స్ నుంచి స్పాట్ ప్రైస్ రెండు వేల ఆరు వందల డాలర్ వరకు వచ్చేసింది. And it's below that also twenty five ninety కూడా మనం చూసాం. సో దీంట్లో బిగ్ వేరియేషన్ అంటే ఎనభై రెండు వేలు ఎనభై మూడు వేల రూపాయల నుంచి గోల్డ్ రేటు డెబ్బై ఏడు వేల రెండు వందల రూపాయల వరకు వచ్చింది. అంటే అది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ కరెక్షన్ వచ్చింది. ఈ కరెక్షన్ అనేది ఇంకెంతవరకు ఉంటుంది అనేది వెయిట్ అండ్ వాచ్ చేయాలి. So twenty five sixty or twenty five eighty or very good support level అని చెప్పవచ్చు స్పాట్ ప్రైస్కి చూసుకుంటే. అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే seventy five thousand to seventy six thousand వరకు అయితే ఉండే అవకాశం అవుతుంది.
డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాగానే బులియన్ మార్కెట్ సెంటిమెంట్ బలహీనపడింది. ఇన్వెస్టర్లు గోల్డ్ నుంచి పెట్టుబడులను మళ్లించారు. దీంతో క్రిప్టో కరెన్సీకి రెక్కలొచ్చాయి. బిట్ కాయిన్ మూడు రోజుల్లో ఏకంగా ముప్పై మూడు శాతానికి పైగా లాభపడింది. దీనికి తోడు అమెరికన్ మార్కెట్లో బుల్ రంకెలు వేయడం గోల్డ్ సెంటిమెంట్ని దెబ్బకొట్టింది. అక్టోబర్ నెలాఖరు దాకా పసిడి ధరలు దేశీయంగా, అంతర్జాతీయంగా భారీగా పెరుగుతూ పోయాయి. ముఖ్యంగా ఇరాన్, ఇజ్రాయెల్, రష్యా, యుక్రెయిన్ మధ్య యుద్ధంతో సంక్షోభ సమయంలో డాలర్ డిమాండ్ తగ్గి బంగారానికి డిమాండ్ పెరిగింది. ఈ క్రమంలోనే ఆల్ టైమ్ గరిష్టాలను కూడా తాకింది పసిడి ధర. ఈ ఏడాది అక్టోబర్ ముప్పైన ఎనభై వేల నాలుగు వందల యాభై రూపాయల ఆల్ టైమ్ హై రేట్ని టచ్ చేసింది గోల్డ్. ఈ ఏడాదిలో ముప్పై ఐదు సార్లు ఆల్ టైమ్ హైతో ఓవరాల్గా ముప్పై మూడు శాతం పెరుగుదలని నమోదు చేసింది. కానీ అమెరికా అధ్యక్ష ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది.
బులియన్ మార్కెట్లో ఒడిదుడుకులు కొత్తేం కాదు. అంతర్జాతీయ పరిణామాల ప్రభావం ఎప్పుడూ బంగారం ధరల్ని ఓ ఆట ఆడిస్తూనే ఉంటుంది. రెండు వేల ఇరవైలో బంగారం ఆల్ టైమ్ హై ధరకు చేరింది. రెండు వేల ఇరవై రెండు మొదటి త్రైమాసికంలో రష్యా యుక్రెయిన్పై దాడి చేసినప్పుడు బంగారం ధరలు ఆరు శాతం పెరిగాయి. డిమాండ్, సప్లై, వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం, దిగుమతి సుంకాలు, గవర్నమెంట్ రిజర్వులు వంటి అంశాలు పసిడి హెచ్చుతగ్గులపై ప్రభావం చూపుతాయి. ఈ ఏడాది నవంబర్ నెలలోనూ తొలి ఐదు రోజుల్లో బంగారం ధర స్వల్పంగా పెరిగింది. అయితే డొనాల్డ్ ట్రంప్ గెలుపుతో పరిస్థితి ఒక్కసారిగా తారుమారైంది. అమెరికా ఆర్థిక వ్యవస్థని ట్రంప్ గాడిలో పెడతారనే నమ్మకంతో ఇన్వెస్టర్స్ డాలర్ వైపు మళ్లడంతో బంగారం బిక్కమొహం వేస్తోంది. తాను గెలిస్తే మూడో ప్రపంచ యుద్ధ ప్రమాదం ఉండదని ప్రచారంలో హామీ ఇచ్చారు ట్రంప్. అమెరికా ఆర్థిక మాంద్యం బారిన పడకుండా చూస్తానని ఆయనిచ్చిన హామీ ఎన్నికల్లో బలంగా పనిచేసింది. ట్రంప్ గెలుపుతో ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతుందని అంతా భావించడంతో డాలర్ గరిష్ట స్థాయికి చేరింది. ఇన్వెస్టర్స్ ఆలోచన మారడంతో పసిడిపై ఒత్తిడి తగ్గిపోయి ధర కూడా తగ్గుముఖం పట్టింది. బంగారం, వెండి ధరలు రాబోయే రోజుల్లో మరింతగా తగ్గుముఖం పట్టొచ్చని అంచనా వేస్తోంది America Federal Reserve Bank. Fed Reserve వడ్డీ రేట్ల కోతలు కూడా మార్కెట్పై ప్రభావం చూపుతున్నాయని భావిస్తున్నారు. అయితే ట్రంప్ అధికారంలో ఉన్నన్నాళ్లు ఇలాగే ఉంటుందని చెప్పలేం. ట్రంప్ తన పాలసీలను ప్రకటించేదాకే కాస్త కంట్రోల్లో ఉంటుందంతే. వచ్చే ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికం నుంచే బంగారం ధర మళ్లీ పెరిగే అవకాశాలున్నాయని నిపుణులు భావిస్తున్నారు.
ఇంకా ఫర్దర్గా ఇది తగ్గుతుందా పెరుగుతుందా అంటే కనుక ట్రంప్కి ఇంకా రెండు నెలల టైం ఉంది ఆయన పవర్లోకి రావటానికి. ఈ లోపల ఎటువంటి పాలసీ డెసిషన్స్ తీసుకుంటారు అన్నది అందరూ వేచి చూసే ధోరణిలో ఉన్నారు. కాబట్టి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. కొనుక్కోదలుచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది రైట్ టైంగా మనం చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో పెరుగుతుందా లేదా అన్నది కరెక్ట్గా అయితే కనుక మనం ఇప్పుడు చెప్పడానికి చాలా కష్టమైన సిచ్యువేషన్ ఇది. ఎందుకంటే ఆయన పవర్లోకి వచ్చిన తర్వాత ఏం డెసిషన్ తీసుకుంటాడు అన్న దాని మీద చాలా ఆధారపడి ఉంటుంది.
భౌగోళిక, రాజకీయ అనిశ్చిత పరిస్థితులతో ప్రపంచంలో ఎప్పుడు ఏ మూల ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితులున్నాయి. ఎలాంటి ఒడిదుడుకులొచ్చినా స్థిరత్వాన్ని తీసుకొచ్చేందుకు బంగారాన్ని మించిన వనరు లేదని భావిస్తున్నాయి ప్రపంచ దేశాలు. అలాంటి బంగారం ధర పెళ్లిళ్ల సీజన్లో తగ్గుతుండడం మన కొనుగోలుదారులకు ఊరటిచ్చే అంశం. దేశవ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల పెళ్లిళ్లు జరగబోతున్నాయని అంచనా. ఎంత లేదన్నా ఆరు లక్షల కోట్ల గోల్డ్ బిజినెస్ జరుగుతుంది. ఇలాంటి సమయంలో బంగారం ధర తగ్గడాన్ని welcome చేస్తున్నారంతా. ధర చుక్కల్నంటడంతో ధన త్రయోదశిలో జనం పెద్దగా బంగారాన్ని కొనలేకపోయారు. అంతర్జాతీయ పరిణామాలతో ధర దిగొస్తోండడంతో పసిడి అందర్నీ తెగ అట్రాక్ట్ చేస్తోందిప్పుడు.
భల్లూకపు బిగి కౌగిలిలో ఊపిరాడక ఉక్కిరి బిక్కిరవుతోంది స్టాక్ మార్కెట్. లక్షల కోట్ల నష్టంతో బేరమంటున్నారు మదుపరులు. వరుసగా ఐదో రోజు కూడా మార్కెట్స్ మటాష్. బంగారం ధర తగ్గిందంటే అది ట్రంప్ పుణ్యం. మన దలాల్ స్ట్రీట్లో ఊచకోత కూడా పరోక్షంగా ఆ మహానుభావుడే కారణమా? డాలర్ పెరిగి రూపాయి బలహీనపడటం, ఫారెన్ ఇన్వెస్టర్ల పెట్టుబడులు ఉపసంహరణ, అంచనాలను అందుకోని త్రైమాసిక ఫలితాలతో పీకల్లోతు నష్టాల్లో కూరుకుపోతోంది మన మార్కెట్.
రూపాయి బలహీనం, రీటైల్ ద్రవ్యోల్బణం, దలాల్ స్ట్రీట్ ధమాల్, డేంజర్ బెల్స్ మోగిస్తోంది స్టాక్ మార్కెట్. వరుసగా ఐదో రోజు కూడా భారీ నష్టాల్లో ముగిశాయి దేశీయ ఈక్విటీ మార్కెట్ సూచీలు. విదేశీ మదుపర్ల అమ్మకాలతో కొన్ని రోజులుగా పడటమే తప్ప మళ్లీ పైకి లేవటం లేదు స్టాక్ మార్కెట్. రీటైల్ ద్రవ్యోల్బణం పద్నాలుగు నెలల గరిష్టానికి చేరటంతో పాటు ఆర్బీఐ ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చన్న అంచనాలు మదుపర్ల సెంటిమెంట్ని దెబ్బకొట్టాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుండి ప్రతికూల సంకేతాలు, మరోవైపు రూపాయి జీవితకాల కనిష్టానికి చేరటంతో వరుసగా ఐదో రోజు కూడా సూచీలు నష్టాలు మూటగట్టుకున్నాయి. బుధవారం ఓ దశలో పదకొండు వందల పాయింట్ల మేర పతనమైంది సెన్సెక్స్. నిఫ్టీ కూడా ఇరవై మూడు వేల ఆరు వందల దిగువకు చేరింది. చివరకు తొమ్మిది వందల ఎనభై నాలుగు పాయింట్ల నష్టంతో డెబ్బై ఏడు వేల ఆరు వందల తొంభై పాయింట్ తొమ్మిది ఐదు దగ్గర సెన్సెక్స్ స్థిరపడింది. మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు దగ్గర నిఫ్టీ డౌన్ఫాల్ ఆగింది. బీఎస్ఈలో మదుపర్ల సంపద ఒక్కరోజులోనే దాదాపు ఎనిమిది లక్షల కోట్లు ఆవిరైపోయాయి. సెప్టెంబర్లో నమోదైన రికార్డు గరిష్టాలతో చూసుకుంటే పది శాతానికి పైగా క్షీణించాయి సెన్సెక్స్, నిఫ్టీ. ఐదు సెషన్లలో సూచీలు దాదాపు నాలుగు శాతం నష్టపోయాయి. మార్కెట్ యాంగిల్లో చూస్తే డాలర్ ఇండెక్స్ పెరుగుదల, యుఎస్ పది సంవత్సరాల బాండ్ ఈల్డ్ గణనీయంగా నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతానికి పెరగటం భారత్ స్టాక్ మార్కెట్ని కోలుకోలేని దెబ్బకొట్టింది.
ఎఫ్ఐఎస్ సెల్లింగ్ ఎప్పుడైతే మొదలైందో అది ఎక్కడ మనకి అంటే నవంబర్ అక్టోబర్ నెలల్లో ఎక్కువగా వీళ్ళు అమ్మకాలకు దిగినప్పటికీ కూడా జనవరిలో మళ్ళీ వస్తారని ఒక ఆశ ఉండేది. కానీ ఎప్పుడైతే ఒక నెలలోనే దాదాపు నూట పద్నాలుగు లక్షల కోట్లు స్టాక్స్ని అమ్మారో దీన్ని బట్టి చూస్తే మళ్ళీ ఇమీడియట్గా వచ్చే అవకాశాలు అయితే ఫారిన్ ఇన్స్ట ఇన్వెస్టర్లు ఇండియాకి కనిపించడం లేదు. ఇంకోవైపు ఇక్కడ ఇన్ఫ్లేషన్ భయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక విధంగా మనకి స్టాక్స్ని అమ్ముతున్న పరిస్థితికి కారణాల కింద చూడొచ్చు. ఇంకొక వైపు మనకి రీటైల్ ఇన్వెస్టర్లు మ్యూచువల్ ఫండ్స్లో విపరీతంగా పెట్టుబడులు పెడుతూ ఉండడం కూడా డిఐఎస్ అంటే domestic institutional investors mutual funds కూడా స్టాక్స్ని ఎఫ్ఐఎస్ అమ్మిన వాటిని కొంటూ ఉన్నారు. కాబట్టి ప్రస్తుతానికి మార్కెట్స్ అన్ని కూడా అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా డీప్ ఫాల్ అంటే ఎక్కువగా మార్కెట్ పాయింట్లను కోల్పోకుండా మనకి నిలబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
రెండు రోజుల్లోనే పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల సంపద నష్టపోయారు మదుపరులు. విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల ఉపసంహరణ, అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాలతో ముందు రోజు కూడా మార్కెట్ భారీగా నష్టపోయింది. ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు మదుపరులు నష్టపోవాల్సొచ్చింది. ఐదు సెషన్స్లో జరిగిన నష్టాన్ని లెక్కేస్తే గుడ్లు తేలేయాల్సిందే. రూపాయి మారకం విలువ రికార్డు స్థాయిలో క్షీణించటం, విదేశీ మదుపర్లు చైనా వైపు నిధులు మళ్లిస్తూ ఉండడం, త్రైమాసిక ఫలితాలు నిరాశాజనకంగా ఉండటంతో భూకంపం వచ్చినట్లే షేక్ అయిపోతున్నాయి దేశీయ సూచీలు.
ఎప్పుడైతే బ్యాంకింగ్ నిఫ్టీ నిఫ్టీలో ఉన్నటువంటి పెద్ద ఇండెక్స్, ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి ఇండెక్స్ ఎప్పుడైతే పడడం మొదలైందో దానితో పాటు మిగతావి కూడా పడడం మొదలయ్యాయి. ఒక్క బ్యాంకింగే కాకుండా ఎఫ్ఎంసీజీ, సిమెంటు వీటిల్లో కూడా పెద్ద గొప్పగా రిజల్ట్స్ రాలేదు. రిజల్ట్స్ను బట్టి వాళ్ళు వాళ్ళు ఆయా రంగాల్లో తమకు ఉన్నటువంటి భారీ పొజిషన్స్ని ఎఫ్ఐఎస్ బాగా అమ్మేసి బహుశా మార్కెట్ కొద్దిగా కన్సాలిడేట్ అయిన తరువాత కొంటారనేటువంటిది మా అభిప్రాయం.
డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా వద్ద చారిత్రక కనిష్టానికి చేరింది. విదేశీ నిధుల మళ్లింపు, డాలర్ బలపడటం మన రూపాయిపై తీవ్ర ప్రభావం చూపాయి. డొనాల్డ్ ట్రంప్ గెలుపుతో అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనిమిది నుండి పది శాతం క్షీణించవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంచనా వేసింది. ఎందుకంటే ట్రంప్ విజయంతో నవంబర్లో డాలర్ ఇండెక్స్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా బ్యాంకులన్నీ వడ్డీ రేట్లు తగ్గిస్తున్నా మన ఆర్బీఐ మాత్రం కీలక వడ్డీ రేట్లను స్థిరంగా కొనసాగిస్తోంది. అక్టోబర్ నెలకు సంబంధించిన రీటైల్ ద్రవ్యోల్బణ డేటా ఆందోళన కలిగించింది. సెప్టెంబర్లో ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా ఉన్న రీటైల్ ద్రవ్యోల్బణం అక్టోబర్లో ఆరు పాయింట్ రెండు ఒకటి శాతానికి పెరిగింది. మరికొంతకాలం పాటు వడ్డీ రేట్ల కోత ఉండకపోవచ్చన్న అంచనాలు కూడా దలాల్ స్టీల్ని నష్టాల్లో ముంచెత్తుతున్నాయి. విదేశీ మదుపరుల అమ్మకాలు నాన్ స్టాప్ గా కొనసాగుతుండటం మన మార్కెట్ కొంపముంచుతోంది. అక్టోబర్ నెలలో లక్షా పద్నాలుగు వేల కోట్ల నిధులను వెనక్కి తీసుకోగా నవంబర్లో ఇప్పటికే ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల పెట్టుబడుల్ని వెనక్కి తీసుకున్నారు ఫారెన్ ఇన్వెస్టర్స్. నవంబర్ నాలుగు నుండి ఎనిమిది వరకు దేశీయ ఇన్వెస్టర్లు గత ఐదు ట్రేడింగ్ సెషన్స్ లో భారతీయ ఈక్విటీ మార్కెట్ల నుండి సుమారు ఇరవై వేల కోట్లకు పైగా పెట్టుబడులను ఉపసంహరించుకుని నికర అమ్మకందారులుగా కొనసాగారు. చైనాకు పెట్టుబడుల మళ్లింపుతో ఏడాది ఈక్విటీ మార్కెట్లో ఎఫ్పీఐ మొత్తం పదమూడు వేల నాలుగు వందల ఒకటి కోట్లకు చేరింది. అంతకుముందు అక్టోబర్లో ఎఫ్పీఐలు రికార్డు స్థాయిలో తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఉపసంహరించుకున్నాయి. ఎఫ్ఐఐలు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల విలువైన షేర్లను విక్రయిస్తే డిఐఐలు ఐదు లక్షల నలభై ఒక్క వేల కోట్ల షేర్లని కొనుగోలు చేశారు. ఈ పరిణామాలన్నీ దేశీయ మార్కెట్లో నష్టాల తుఫాన్ రేపుతున్నాయి.
ఎఫ్ఐఎస్ ఇండియన్ స్టాక్ మార్కెట్లో బాగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నారు. ఫస్ట్ పాయింట్ అది. లాస్ట్ మంత్లో అంటే అక్టోబర్ మంత్లో కానీ గమనిస్తే లక్ష పదిహేను వేల కోట్లు ఎఫ్ఐఎస్ అమ్మేశారనమాట మన ఇండియన్ మార్కెట్స్లో. ప్రస్తుతానికి ఈ నెల వరకు కానీ గమనిస్తే ఇరవై ఐదు వేల కోట్లు దాకా నెట్ సెల్లర్స్గా ఉన్నారు. సో అదొకటి. తర్వాత రెండో అంశం కానీ గమనిస్తే నెంబర్స్ కూడా అంటే రీసెంట్గా మన క్యూ టూ నెంబర్స్ కూడా ఏమాత్రం కూడా పాజిటివ్గా లేవు.
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో మరోసారి అధ్యక్షుడిగా గెలిచారు ట్రంప్. ఆయన విజయంతో అమెరికా మార్కెట్లు ఫుల్ జోష్లో ఉన్న మన మార్కెట్లో మళ్లీ అమ్మకాలు పోటెత్తడంతో ఇన్వెస్టర్లు గందరగోళంలో పడ్డారు. ఇప్పటికే కరెక్షన్ బాటలో ఉన్న దేశీ సూచీలు ఎంతవరకు పతనమవుతాయో ఎవరికీ అర్థం కావటం లేదు. డాలర్ బలోపేతం, ద్రవ్యోల్బణంతో రూపాయి మరింత బలహీనపడే ప్రమాదం పొంచి ఉంది. సెప్టెంబర్ దాకా పెట్టుబడులను పారించిన ఫారిన్ ఇన్వెస్టర్స్ అక్టోబర్లో రికార్డు స్థాయిలో షేర్లను విక్రయించారు.
నవంబర్లోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు. మొత్తం మీద ఏడాది ఇప్పటిదాకా దాదాపు మూడు లక్షల కోట్ల మేర విదేశీ నిధులు మన మార్కెట్ నుంచి తరలిపోయాయి.
దీనికి కారణం కనుక మనం గమనిస్తే ఒకవైపు చైనా మార్కెట్లో స్టిమ్యులస్ ప్యాకేజెస్ ఇచ్చి ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తుండడం ఒకవైపు, మరోవైపు కొత్తగా ఇప్పుడు ఏదైతే అమెరికా ఎలక్షన్లు జరిగిన తర్వాత అక్కడ ఇన్ఫ్లేషన్ నెంబర్స్ అన్ని కూడా కంట్రోల్కి తీసుకురావడం, డాలర్ కూడా స్ట్రాంగ్ అవుతుండడం వల్ల అక్కడ ఆపర్చునిటీని వెతుక్కుంటూ కూడా ఫారిన్ ఇన్వెస్టర్లు మళ్ళీ వెనక్కి అంటే అమెరికన్ మార్కెట్లోకి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఇంకా బాధ్యతలు చేపట్టక ముందే ఇంత ఉత్పాతం. ఇక ఆయన శ్వేత సౌధంలోకి అడుగుపెట్టి కీలక నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయోనని గుండెలు గుప్పెట్లో పెట్టుకుంది మన దలాల్ స్ట్రీట్. దీంతో ట్రంప్ జనవరి ఇరవైన బాధ్యతలు చేపట్టి ఆయన పాలసీలపై ఓ క్లారిటీ వచ్చేదాకా మార్కెట్లో ఆటుపోట్లు తప్పవు అంటున్నారు నిపుణులు.
ఇన్ఫ్లేషన్ పెరిగినటువంటి టైంలో జనరల్లీ సెంట్రల్ బ్యాంక్స్ ఎప్పుడు కూడా రేట్ కట్స్ అనేవి చేయవు. సో దీంతో మన కంట్రీలో ఈ రేట్ కట్స్ సినారియో ఫర్దర్గా కూడా డిలే అవ్వచ్చు. అంటే అక్టోబర్లో ఇన్ఫ్లేషన్ నెంబర్ బాగా పెరిగింది కదా, సో దీంతోనే ఈ రేట్ కట్స్ అనేవి కొంత డిలే అవ్వచ్చు అని చెప్పి మార్కెట్ భయపడుతుంది. దానివల్ల కూడా ఈ రోజు సెషన్లో మన మార్కెట్లో ప్రెషర్ చూసాం. ఏవైతే కంపెనీస్ మంచి గ్రోత్ని పోస్ట్ చేస్తాయి, అంటే రిజల్ట్స్ ఏ కంపెనీస్ అయితే బాగుంటాయో ఆ స్టాక్సే ఇక్కడి నుంచి పెర్ఫామ్ చేస్తాయి అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఫండమెంటల్స్ ఆధారంగానే మన ఇన్వెస్ట్మెంట్ డిసిషన్ అనేది ఇక్కడి నుంచి తీసుకోవడం బెటర్.
రెండు వేల పదిహేడులో ట్రంప్ తొలిసారి గద్దెనెక్కినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి ఉంది. అయితే ప్రపంచవ్యాప్త ట్రెండ్కు అనుగుణంగా మన మార్కెట్లు మళ్లీ పుంజుకోగలిగాయి. ట్రంప్ తొలి విడతలో నిఫ్టీ యాభై శాతం మేర పెరిగితే జో బైడెన్ హయాంలో ఈ ఏడాది సెప్టెంబర్ దాకా ఏకంగా నూట ఇరవై శాతం వృద్ధి నమోదు చేసుకుంది. అందుకే ట్రంప్ తుమ్మినా దగ్గినా మన మార్కెట్ ఇప్పుడు అంతగా ఉలిక్కిపడుతోంది. మన మదుపరులు బల్లూకపు పట్టు నుండి బయటపడేదెప్పుడో, మళ్లీ బుల్ రంకెలేసేదెప్పుడో మరి.